హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ 72 అవర్స్లో ఏమైనా యాక్షన్ తీసుకునే పాసిబిలిటీ ఉందా లేదా, అలాగే మీ ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్డ్గా చూద్దాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్ రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికన్నా కావాలంటే క్లాసెస్ తీసుకోవచ్చు, బట్ అమౌంట్ అయితే పే చేయాలి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో రీడింగ్ చూసేటప్పుడు మీ రాశి పేర్లు రాకపోయినా మీరు టెన్షన్ పడక్కర్లేదు, రీడింగ్ రెజొనేట్ అయిందా లేదా అనేది చూసుకోవాలి మీరు, అది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ రాసుల పేర్లు కూడా మీకు రెజొనేట్ అయితే అది బోనస్ కింద లెక్క. సో ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉంటారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, మీ person present energy 7 of Cups. ఇక్కడ మీ person present energy 7 of Cups అంటే కన్ఫ్యూజన్. ఇక్కడ అయితే మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ గురించి కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండొచ్చు, లైక్ కమిట్మెంట్ గురించి కానీ, స్టెబిలిటీ గురించి కానీ, లేదా మ్యారేజ్ గురించి కానీ, ఆర్ తనకి వేరే ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు. సో దానివల్ల మీ పర్సన్ ప్రెజెంట్ ఎనర్జీ చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉంది, 7 ఆఫ్ కప్స్. తన కరెంట్ ఫీలింగ్స్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే Queen of Wheels, the Empress and Queen of Wands. So మీరు చాలా లైక్ స్ట్రాంగ్ పర్సన్ అని, మీరు మీ కెరియర్ మీద కానీ మీ మీద కానీ చాలా ఫోకస్డ్గా ఉంటారని, మీరంటే చాలా రెస్పెక్ట్ ఉంది మీ పర్సన్కి. ఖచ్చితంగా మిమ్మల్ని ఒక స్ట్రాంగ్ పర్సన్గా చూస్తున్నారు. బట్ మీ రిలేషన్షిప్లో ఒక లేడీ, ఎస్పెషల్లీ ఒక లేడీ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువగా ఉంది అన్నట్టు మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. లేదా మీ లైఫ్లో మీరు ఒక లేడీ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారు అన్నట్టు మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా అది మీ మదర్ అవ్వచ్చు, లేదా ఎవరైనా అవ్వచ్చు. సో మీరు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో ఎక్కువగా ఉంటారు, వాళ్ళ మాట ఎక్కువగా వింటారు అనే ఒక రకమైన ఆలోచన కూడా మీ పర్సన్కి ఉంది. బట్ మీ పర్సన్ అయితే రైట్ now ఈ రిలేషన్షిప్ కావాలనే అనుకుంటున్నారు ఖచ్చితంగా, ఎందుకంటే తను మీకు చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు. అండ్ క్వీన్ ఆఫ్ వీల్స్ ఏంటంటే ఎస్, తను ప్రాక్టికల్గా కూడా ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్షిప్ని ఎక్కడి వరకు తీసుకువెళ్ళొచ్చు, ఈ రిలేషన్షిప్లో ఉంటే ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మేము ఎక్కువ కాలం కలిసి ఉండగలమా లేదా, ఇవన్నీ కూడా మీ పర్సన్ ఆలోచిస్తున్నారండి. ఖచ్చితంగా మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ కావాలి అని అనుకుంటున్నారు. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి page of cups, five of cups and ten of wheels. మీ పర్సన్కి ఒక పాస్ట్ ఉంది ఖచ్చితంగా, ఇంకా దాని నుంచి అయితే బయటికి రాలేదు. ఇంకా ఎక్కడో ఒక చోట తను తన పాస్ట్ గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. But as soon as possible బయటికి రావాలి అని అయితే అనుకుంటున్నారు. ఎస్, మీతో ఈ విషయాన్ని చెప్పాలా వద్దా అని కూడా అనుకుంటున్నారు మీ పర్సన్. మేబీ మీలో కొంతమందికి ఆల్రెడీ చెప్పేసి ఉండొచ్చు, లేకపోతే చెప్పాలి అనే థాట్ అయితే మీ పర్సన్కి వచ్చింది. అండ్ టెన్ ఆఫ్ వీల్స్, ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు మ్యారేజ్ అవ్వకపోయి ఉంటే, ఒకవేళ ఆల్రెడీ మీరు మ్యారీడ్ అయితే ఖచ్చితంగా స్టెబిలిటీ ఇవ్వాలి, మీతో బాగా కలిసి ఉండాలి, గొడవలు అవి పడకుండా అని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్. బట్ ఇంకా ఫైవ్ ఆఫ్ కప్స్, తన పాస్ట్ నుంచి బయటికి రాలేదు. ఫస్ట్ మీ పర్సన్కి కొంచెం స్పేస్ ఇవ్వండి, తన పాస్ట్ నుంచి తను బయటికి రావాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. వన్స్ తను కంప్లీట్గా హీల్ అయితే ఈ రిలేషన్షిప్లో ఎక్కువగా ఫోకస్డ్గా ఉండగలరు. అండ్ నైన్ ఆఫ్ వీల్స్, ఫైనాన్షియల్గా కూడా స్టేబుల్గా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్. Because relationship అంటే ఖచ్చితంగా ఫైనాన్షియల్గా కూడా చాలా స్టేబుల్గా ఉండాలి. సో తను ఫైనాన్షియల్గా, ఎమోషనల్గా స్టేబుల్గా ఉంటేనే మిమ్మల్ని అన్ని విధాలుగా బాగా చూసుకోగలను అనే ఒక ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉంది. మీ పర్సన్ మేలా ఫీమేలా అన్నది కాదు, ఒకవేళ ఫీమేల్ అయినా సరే తను ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. Because వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు, మీ మీదైనా సరే డిపెండ్ అవ్వకూడదు, తన ఎర్నింగ్ అయితే తను ఎర్న్ చేసుకోవాలి అనే ఫీలింగ్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, చాలా ఎర్త్ ఎనర్జీ ఉంది. Are pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, చాలా వాటర్ ఎనర్జీ కూడా ఉంది. ఎస్, మీ పర్సన్ అయితే చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీలో చూసే వీడియో చూసేవాళ్ళు ఖచ్చితంగా మీ పర్సన్ రీకన్సిలియేషన్ గురించి ఆలోచిస్తున్నారు. బట్ మీ రీకన్సిలియేషన్ ఖచ్చితంగా ఇక్కడ ఒక లేడీ అయితే అడ్డుపడుతున్నారు, ఆర్ ఫ్యామిలీ ఇష్యూస్. సో దాని నుంచి ఎలా బయటపడి రీకన్సిలియేషన్ అవ్వాలా అని అయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారండి. సో మీ ఫీలింగ్స్ చూద్దాము.
సో మీ ఫీలింగ్స్ చూద్దాం. ఇప్పుడు మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius, ధనుసు రాశి అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius, air sign అయి ఉండొచ్చు. ఇక్కడ మీ ఫీలింగ్స్ వచ్చేసి King of Swords, Nine of Swords, the Tower and Temperance. Oh my God, ఏంటండి చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు మీరు. చాలా చాలా over thinking, day and night మీ మైండ్లో ఒకటే ఆలోచనలు, చాలా సఫర్ అవుతున్నారు మీరు మెంటల్లీ. అండ్ the tower ఏంటంటే ఎస్ మీ లైఫ్లో మొత్తం మీ లైఫే ఇంకేది లేదు, అంటే ఒక సంఘటనతో మీ లైఫ్ అంతా క్లోజ్ అయిపోయినట్టు మీరు ఫీల్ అవుతున్నారు. లేదండి, ఏదైనా ఒక సిచ్యువేషన్ మనకు అలా అనిపిస్తుంది, బట్ మన ఫ్యూచర్ చాలా ఉంటుంది. మీరు అసలు డిసప్పాయింట్ అవ్వద్దు, నెగిటివ్గా థింక్ చేయొద్దు. Because the tower, yes okay, మీరు ఎక్కడికో వరకు రీచ్ అయ్యి మళ్ళీ జీరోకి రావచ్చు, బట్ జీరో నుంచి మళ్ళీ మీరు ఎక్కడి నుంచి అయితే పడిపోయారో ఆ లెవెల్కి వెళ్ళొచ్చు. అది రిలేషన్షిప్ అయినా కెరియర్ అయినా ఏదైనా, బట్ పేషెన్సీ ఉండాలి, స్ట్రెంగ్త్ ఉండాలి, అది చాలా చాలా important. And King of Swords, but మీరు లైఫ్లో ఎంత సఫర్ అవుతున్నా, ఈ రిలేషన్షిప్ గురించి ఎంత సఫర్ అవుతున్నా, మీరు మీ ఫీలింగ్స్ని అయితే బయట పెట్టట్లేదు. కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, మీరు చాలా గంభీరంగానే కనిపిస్తున్నారు అందరికీ. మీ లైఫ్లో ఎంత జరుగుతున్నా సరే మీ పెయిన్ అయితే ఎవరితో షేర్ చేసుకోవడానికి మీకు ఇష్టం లేదు. అది రిలేషన్షిప్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో మీరు చాలా స్ట్రబన్గా, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, బట్ అది బయటికి, లోపలైతే మీరు చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. సో మీరు బయటికి బాగానే మేనేజ్ చేస్తున్నారు, బట్ లోపల కూడా హీల్ అవ్వండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఏదైతే సిచ్యువేషన్స్ మీరు ఇప్పుడు ఫేస్ చేస్తున్నారో అవి టెంపరరీ అని గుర్తుపెట్టుకోండి. లైఫ్లో ఎప్పుడూ సిచ్యువేషన్స్ అలాగే ఉండవు, సిచ్యువేషన్స్ వస్తాయి వెళ్ళిపోతాయి, బట్ మీరు లైఫ్లో ముందుకు మాత్రం వెళ్ళాలి. ఓకే, అండ్ టెంపరెన్స్, ఎస్ ఇక్కడ పేషెన్సీ అనేది మీకు చాలా చాలా ఇంపార్టెంట్. లైఫ్ మీకు ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఇచ్చినప్పుడు మీరు చాలా పేషెన్సీగా ఉండాలి. ఓకే, వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అని అయితే ఆలోచించాలి. ఎస్, ఈ రిలేషన్షిప్లో అయితే రైట్ now మీరు సాటిస్ఫైడ్గా లేరు. మీ సైడ్ నుంచి మీకు చాలా ఓవర్ థింకింగ్, మేబీ మీ ఇంట్లో మ్యారేజ్ ఒప్పుకోకపోవడం, మీ సైడ్ నుంచి మీకు ఏమైనా ప్రాబ్లం ఉండడం లాంటివి జరుగుతుండొచ్చు. అందుకే మీరు ఇక్కడ చాలా సఫర్ అవుతున్నారు. బట్ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నారు, బట్ మీరు మాత్రం చాలా మెంటల్లీ సఫర్ అవుతున్నారు. అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉంటుంది? విత్ ఇన్ నెక్స్ట్ 72 అవర్స్లో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది చూద్దాం.
సో యాక్షన్ అయితే నేను ఇక్కడ 100% వితిన్ 72 అవర్స్లో అయితే చూడట్లేదండి. Because ఇక్కడ ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో మీ రిలేషన్షిప్ని, ఒక పర్సన్ అన్నాను కదా, ఇక్కడ థర్డ్ పార్టీ అబ్స్టికల్ కూడా కనిపిస్తుంది యాక్షన్ తీసుకోవడానికి. అండ్ మీ పర్సన్ ఇక్కడ మీ దగ్గర నుంచి సంథింగ్ హైడ్ చేస్తున్నట్టు కూడా కనిపిస్తుంది, సెవెన్ ఆఫ్ సోర్డ్స్. అందుకే మీరు ఇక్కడ మెంటల్లీ చాలా సఫర్ అవుతున్నారు. మేబీ మీ పర్సన్ మీ దగ్గర దాచిన ఒక విషయం మీకు రీసెంట్గా తెలిసి ఉండొచ్చు, బట్ అది ఇంకా మీ పర్సన్కి తెలియకపోయి ఉండొచ్చు, అంటే మీకు తెలిసిన విషయం. సో ఇక్కడ మీ పర్సన్ ఇంకా హైడ్ చేస్తున్నారు, ఖచ్చితంగా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. సో ఇమీడియట్ యాక్షన్ అయితే విత్ ఇన్ నెక్స్ట్ 72 అవర్స్లో లేదండి మీ పర్సన్ సైడ్ నుంచి. నేను ఒకసారి త్రీ ఆఫ్ వీల్స్ని క్లారిఫై చేస్తాను. Four of wands and three of swords. So తనకి రీకన్సిలియేషన్ అయితే కావాలి, యాక్షన్ అయితే తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ అగైన్ ఇక్కడ ఫ్యామిలీ ఇష్యూస్ కానీ లేదా వేరే పర్సన్ కానీ యాక్షన్ తీసుకోవడానికి మీ పర్సన్కి సహకరించట్లేదు. బట్ మేబీ సమ్ ఇష్యూస్ అయితే ఉన్నాయండి ఇక్కడ ఖచ్చితంగా. సో విత్ ఇన్ నెక్స్ట్ 72 అవర్స్లో యాక్షన్ ఉండదు కానీ బట్ తర్వాత అయితే యాక్షన్ తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బట్ ఇమీడియట్ విత్ ఇన్ next 72 అవర్స్లో అయితే లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం, అవుట్కమ్ ఏంటి. Okay, six of wheels, devil and sun. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్ are leo సింహరాశి అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. ఇక్కడ మీరిద్దరూ ఈ రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నారు, ఈ రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు, but equal give and take లేదు. సో మీరిద్దరూ మళ్ళీ రిలేషన్షిప్ కావాలి అనుకున్నప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి అయితే ఆలోచించుకోండి. అంటే ఇద్దరు సేమ్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, ఇద్దరు ఈ రిలేషన్షిప్ గురించి ఈక్వల్గా ఆలోచించాలి. అండ్ డెవిల్ అంటే అబ్సెషన్, సో ఖచ్చితంగా అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. And five of wheels, five of wheels అంటే ఖచ్చితంగా ఇద్దరు మిస్ అవుతారు నియర్ ఫ్యూచర్లో కూడా. ఒకసారి క్లారిఫై చేద్దాం. బట్ ఇక్కడ రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. యా, మీరు వెయిట్ చేసిన దానికి మీకు రిజల్ట్ అయితే రాబోతుంది. సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో, మీకు రీకన్సిలియేషన్ అవ్వట్లేదు అని ఫీల్ అవుతున్నారో ఖచ్చితంగా రీకన్సిలియేషన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎవరైతే మీరు రిలేషన్షిప్లో ఉండి బట్ ఆన్ అండ్ ఆఫ్లో ఉంటూ రిలేషన్షిప్లో క్లారిటీ లేదని ఫీల్ అవుతారో ఖచ్చితంగా ఒక క్లారిటీ అయితే వస్తుంది. మీ రిలేషన్షిప్లో ఒక మేజర్ చేంజ్ అయితే రాబోతుందండి ఖచ్చితంగా. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Overall Four of Wheels, Page of Wands and Six of Wands. So మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో మీ కెరియర్లో కావచ్చు లేదా మీ బిజినెస్లో అవ్వచ్చు, మీకు సక్సెస్ అన్నది రాబోతుంది. మీకు నేమ్, ఫేమ్, సక్సెస్ అన్నీ రాబోతున్నాయి. And Page of Wands. But name and fame వచ్చేసినాయి అని చెప్పి రిలాక్స్ అవ్వద్దు. మీకు దేని మీద అయితే ఇంట్రెస్ట్ ఉందో దాని మీద ఫోకస్ చేయండి, మీ ప్యాషన్ మీద ఫోకస్ చేయండి. అండ్ ఫోర్ ఆఫ్ వీల్స్, మీరు ఈ మధ్యకాలంలో మీ మనీని ఎలా సేవ్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, కొంచెం గ్రీడీగా కూడా ఆలోచిస్తున్నారు. ఓకే, ఇన్వెస్ట్ ఎక్కడ చేయాలి, ఎంత సేవ్ చేయాలి అన్నది ఓకే, బట్ మరీ గ్రీడీగా అయితే ఉండొద్దు. Okay, and Hermit under the deck. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ virgo. సో ఇక్కడ మీతో మీరు కొంచెం టైం స్పెండ్ చేయండి. రోజు కొద్ది టైం, లైక్ పావు గంట కావచ్చు, అరగంట కావచ్చు, మీతో మీరు అసలు మీ గురించి మీరు ఆలోచించుకోండి. ఓకే, అది మీ లైఫ్లో చాలా ఇంప్రూవ్మెంట్ అన్నది తీసుకొస్తుంది. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. పేషెన్సీ, చూసారా, సేమ్ మెసేజ్ మళ్ళీ వచ్చింది. సో లైఫ్లో మీకు ఇప్పుడు సిచ్యువేషన్స్ అనుకూలంగా లేవంటే మీరు పేషెన్సీగా ఉండాలి, తప్పదు. యాక్షన్. సో మీరు ఏదైనా ఒకటి సాధించాలి అనుకుంటే యాక్షన్ తీసుకోండి. యాక్షన్ తీసుకోనా వద్దా, స్టార్ట్ చేయనా వద్దా అనే ఆలోచనలు ఎవరైతే కన్ఫ్యూజన్లో ఉన్నారో ఇక్కడ మీకు మెసేజ్ ఎస్ తీసుకోండి. Confidence is your key to success. So మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో కాన్ఫిడెంట్గా ఉండండి, because కాన్ఫిడెన్సే మీ సక్సెస్కి కీ లాంటిది. మనం ఏదైనా వర్క్ చేసినప్పుడు చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి. The energy is gaining momentum, waxing. మీరు ఎక్కడైతే ఎనర్జీ ఫోకస్ చేస్తున్నారో, ఎక్కడైతే ఎనర్జీని పంపిస్తున్నారో అక్కడ ఖచ్చితంగా గ్రోత్ ఉంటుంది. Okay, communication is key. So మీరు ఎవరితో అయినా కమ్యూనికేట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కమ్యూనికేట్ చేయండి, ప్రాపర్గా కమ్యూనికేట్ చేయండి, because కమ్యూనికేషనే అన్నిటికీ కీ. కొన్ని రిలేషన్స్ బ్రేక్ అవ్వాలన్నా, కొన్ని రిలేషన్స్ ఫామ్ అవ్వాలన్నా communication is the key. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, మీరు అప్రోచ్ అవ్వచ్చు అండ్ చార్జబుల్ అండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.